Chittoor update news కి స్వాగతం. న్యాయం జరిగే వరకు మా పోరాటం ఆగదు. చిత్తూరు మండీ వీధి ముస్లిం మహిళలు గాంధీ విగ్రహం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. శనివారం సాయంత్రం తమ నివాసాల నుండి ప్రదర్శనగా బయలుదేరి తమకు జరిగిన అన్యాయానికి న్యాయ పోరాటం చేసి వారిని చిత్రహింసలకు గురి చేసి వారికి తగిన గుణపాఠం చెప్తామని స్పష్టం చేశారు.
చెప్పండి.
We want justice. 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 We want
తునా భాష మాట్లాడేస్తావా?
We want justice.
S Tahsina Anjum, son of Karimulla Hussain, Eqtadar Ali Khan president అయిన కూతుర్ని నేను. సుమారు ఐదవ తరం మేము అక్కడ ఉంటున్నాము మండి వీధిలో. దగ్గర దగ్గర ముప్పై ఇల్లులు ఉన్నాయి ఇక్కడ. మొన్న ఒకటో తేదీ మన శ్మశానం శుభ్రం చేసేటప్పుడు అయ్యూబ్ ఖాన్ అలాగే ఆయన కొడుకు ఇద్దరు వచ్చి దాన్ని అడ్డుపడినారు. అలాగే అడ్డుపడినందుకు మేము ఎందుకు అడ్డుపడుతున్నాం అడిగితే, ఇది మన స్థలము, మన ప్రాపర్టీ అని అడుగుతున్నారు. ఆయన ఎవరు అని మొదటి క్వశ్చన్ వేసేది ఆయన ఎవరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసే క్వశ్చన్ ఇది. అది మా మా శ్మశానము, మాకు సంబంధించిన పూర్వీకులంతా దగ్గర దగ్గర ఇరవై రెండు ముప్పై శ్మశానాలు అక్కడ ఉన్నాయి. మేము ఐదో తరంగా ఇక్కడ ఆ దర్గాకి సంబంధించిన వాళ్ళు దాన్ని పరిపాలిస్తున్నాము. అలాగే ఇంతవరకు ఒక వక్ఫ్ బోర్డ్ ఆఫీసర్ కూడా అది ఎలా ఉంది ఏమి అనేది ఏది విచారించింది లేదు. ప్రతి ఒక్క వాటికి అఫ్జల్ ఖాన్ అలాగే అర్షద్ అలీ ఖాన్ వాళ్ళ కొడుకు ఇద్దరు వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్ తో కలిసి చేతులు కలుపుకొని సమ్ అమౌంట్ అడుగుతున్నారు మాకు. ఇది మా స్థలము, మీరు ఏదైనా శుభ్రం చేయాలంటే అమౌంట్ అడుగుతున్నారు. మా స్థలానికి మేము ఎందుకు అమౌంట్ అడిగ అడుగు ఇవ్వాలి? నెక్స్ట్ ఇంకోటి ఏమంటే, ఇళ్ళ మగవాళ్ళు లేని సమయంలో ఇంటి దగ్గర తాగుబోతుల్ని పంపించి మమ్మల్ని బెదిరిస్తున్నారు. మీ స్థలాన్ని ఖాళీ చేపిస్తాను, అలాగే మీ పైన క్రిమినల్ కేసు పెట్టిస్తాను, జైలులకు పంపిస్తాను అనేసి బెదిరిస్తా ఉన్నాడు మాకు. ఇదంతా కాదండి, మాకు న్యాయం చేయండి. ఇది మన స్థలము, మన ప్రాపర్టీ, మనం ఎవరికి డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈయన వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్ కానీ, ఆయన అఫ్జల్ ఖాన్ కానీ, ఆయన కొడుకు అర్షద్ ఖాన్ ఇద్దరిని వీరి ముగ్గురు పైన యాక్షన్ తీసుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మనకి న్యాయం కావాలండి. We want! We want! We want! We want! We
నా పేరు ఎస్ ఇమ్రాను, మా తాత పేరు ఎస్కే హుసేన్, వాళ్ళ తాత వాళ్ళ డాడీ పేరు టిప్పు సుల్తాన్, వాళ్ళ పెద్దనాయన పేరు వచ్చి అమీర్ సాబ్. అమీర్ సాబ్ వచ్చి నైన్టీన్ సిక్స్టీ టూలో గెజిట్ నోటిఫికేషన్లో మా ముత్తాతల పేరు ఉంది. ఇది ఫస్ట్ పాయింట్. నైన్టీన్ సిక్స్టీ టూలోనే హజ్రత్ ఎక్తదార్ అలీ ఖాన్ షహీద్ దర్గాకు సంబంధించిన పూర్వీకులని గవర్నమెంట్ గెజిట్ నోటిఫికేషన్లో మా పేరు ఇచ్చినది. మా మా తాతల నుంచి ఐదో తరం ఈరోజు ఆ దర్గాకు సంబంధించి మంచి చెడ్డలు కానీ మేమే చూస్తున్నాము. ఏ వక్ఫ్ బోర్డ్ ఆఫీసర్ కానీ వక్ఫ్ బోర్డ్ సార్ వాళ్ళు కానీ వచ్చి మా కోసం ఎ- ఎటువంటి మంచి చేసింది లేదు. మేము ఇరవై ఎనిమిదో తేదీన ఆ, షాబాన్ పండుగని పురస్కరించుకొని మా పూర్వీకులని శ్మశాన వాటికని క్లీన్ చేసేందుకు మేము ప్రారంభించినాం. ఒకటో తేదీ సాయంత్రం అఫ్జల్ ఖాన్ వాళ్ళ వాళ్ళ కొడుకు అర్షద్ అయ్యూబ్ ఖాను మమ్మల్ని ఫోటోలు పట్టుకుని కబ్జాలు చేస్తున్నా, అది చేస్తున్నారని సోషల్ మీడియాలో మా పైన దుష్ప్రచారం చేస్తున్నారు. నేను అడిగే సూటి ప్రశ్న, అఫ్జల్ ఖాన్ అర్షద్ ఖాన్ ఎవరు మమ్మల్ని అడగడానికి? First question. ఇదే మా సాక్ష్యం. మేము ఆ దర్గాకు సంబంధించిన వాళ్ళు అనేసి ఇదే మా సాక్ష్యం. మీ దగ్గర ఏముందో తండి చూద్దాం. First question. ప్రతిసారి బెదిరించే పని వీళ్ళు అయిపోయింది. ఒక డ్రైనేజ్ కట్టినా వీళ్ళే ప్రాబ్లం, ఒక కుళాయి కట్టినా వీళ్ళే ప్రాబ్లం. అంటే మేము కనీస సౌకర్యాలు మాకు వద్దా, మేము మనుషులు కాదా అని ఈరోజు ప్రశ్నిస్తున్నాం. మేము దీనికి సంబంధించి పంతొమ్మిదవ తేదీ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశారు. అర్షద్ అయ్యూబ్ ఖాన్, అఫ్జల్ ఖాన్ ఒక్బోర్డ్ ఇన్స్పెక్టర్ గారితో కలిసి మమ్మల్ని టార్చర్ పెట్టడం స్టార్ట్ చేశారు. డైలీ సోషల్ మీడియాలో మా గురించి దుష్ప్రచారం చేస్తున్నారు. మాకు ఫస్ట్ అఫ్జల్ ఖాన్, అర్షద్ ఖాన్ ఎవరు మా గురించి సోషల్ మీడియాలో పెట్టడానికి మీకు ఎవరు రైట్స్ ఇచ్చారు నేను అడుగుతున్నాను. రౌడీల్ని పంపించి మమ్మల్ని బెదిరించడం మీ పైన. మేము ఎవరికి జోలికి వెళ్ళలేదు. మేము న్యాయంగా మా దర్గాకు సంబంధించిన పూర్వీకులు అనేసి మేము చూపిస్తున్నాము. అతను వచ్చి ప్రతిసారి మిమ్మల్ని ఖాళీ చేపిస్తాను, మిమ్మల్ని తరిమి కొడతాను, కరెంట్ ఆఫ్ చేసి నువ్వు ఎవరు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ నువ్వు? నేను అడిగే క్వశ్చన్ ఇదే. ఒక్బోర్డ్ ఇన్స్పెక్టర్ గారితో వచ్చి మమ్మల్ని బెదిరించడం ఒక కొన్ని క్రిమినల్ కేసుల్లో వీళ్ళ పైన ఉంది. వాళ్ళతో ఒక్బోర్డ్ ఆఫీసర్ గారు పని ఏమి? నా సూటి ప్రశ్న సార్. ఒక్బోర్డ్ ఆఫీసర్ గారు, మీరు మీ ఉద్యోగుడు, మీరు అందరి న్యాయం చేయడానికి మీకు ఉద్యోగం వచ్చింది.
వీళ్ళతో చేరి
ఇది సాక్ష్యం. ఒక్బోర్డ్ ఇన్స్పెక్టర్ గారికి అర్షద్కి ఏం సంబంధం?
మేము ఖబరస్ విఆర్ఓకు పిలిచినప్పుడు వీళ్ళు ఈ మారి తిరుగుతారు.
దీనికి మాకు ఆన్సర్ కావాలి. ఈయన పలు కేసుల్లో ముద్దాయి సార్. మేమేం ఏ కేసుల్లో ముద్దాయి లేదు సార్. అంటే మా రైట్స్ మేము అడగడం కూడా తప్ప మా పైన కేసులు పెడుతున్నారా? ఇదే నా న్యాయము అని ఒక్బోర్డ్ ఇన్స్పెక్టర్ ప్రశ్నిస్తున్నాను సార్. మీరు రండి, మీరు వచ్చి మేము ఏం కబ్జాలు చేసినా మీరు ప్రూవ్ చేయండి. వీళ్ళతో ఏం సార్ పని, వీళ్ళతో ఏం సార్ మీకు పని? మేము అడిగే సూటి ప్రశ్న. దయచేసి ఒక్బోర్డ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చి మీరు మమ్మల్ని పిలిపించి మమ్మల్ని న్యాయం చేయండి అనేసి మేము చిత్తూరు వన్ టౌన్ సిఐ గారిని, ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని మా దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మాలాంటి అమాయకుల్ని కాపాడండి సార్. ఇట్లాంటి దుర్మార్గుల నుంచి మమ్మల్ని కాపాడండి సార్. మమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు లేరా, లేరా, లేరా సార్? చెప్పండి సార్, చెప్పండి సార్.
कहीं को हम ऐसा करते हैं तुम्हें, हम हमारे हक के ऊपर चलते हैं, इंसाफ से चलते हैं। पांच पीढ़ी हुई, हमारे दादा परदादा बाबा भाया सभी है, हमारे ऊपर कहीं पैसा करते हैं तो तुम्हें कहाँ तक जाती की हमें भी वहाँ तक जाती। हमना हक दिलाओ, हक दिलाओ हमना। कहीं को भी इंसाफ करते हैं तो तुम्हें कहीं को करते हैं ऐसा, कहीं को करती। तुम्हारी जगह तुम्हें रहो, हमारी जगह हमें रहती। कहीं को हम न सताती। उसे क्या भी एक रास्ता बताओ, क्या भी एक करो, तुम्हें करे तो हमें नहीं तो छोड़ते नहीं हमें तुम्हें।
We want
बड़ी खराब जात हमारी, फकीरा की जात हमारी। हमें करे तो जल को खाक राख हो जाती हो ना, सत्यानाश हो जाती हो ना। वैसी जात वैसी वैसा घराना हमारा, मालूम क्या फकीरा का घराना। उसकी जगह उससे रहो करना, हमारी जगह हमें रहते, हमें उसको हमारे नाव को आना नहीं, उसके नाव करना जाने। हमना इंसाफ दिलाओ, हमना हक दिलाओ, दिलाना तुम्हें इसलिए जिन्हें मिलकर हमना हक दिलाना। मेरे शहीद बाबा मुझे साथ देना, साथ देना, साथ देना।